ఈ ఇల్లు దూరం చేసుకున్న సంతోషాన్ని, నవ్వులను మళ్ళీ తిరిగి తీసుకొచ్చావు మిస్సమ్మ, నిజంగా నువ్వు ఈ ఇంటికి దేవత అంటూ నిర్మలమ్మ సదాశివం గారు బాగీని పొగుడుతూ ఉంటారు. మీరు నన్ను మరీ ఎక్కువగా పొగిడేస్తున్నారు అత్తయ్య గారు, ఆరు అక్క బతుకున్నా కూడా ఇదే కదా చేసేదని చెప్పి బాగీ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఆరు ఉన్నా కూడా పిల్లల్ని ఇలా దగ్గర చేయాలన్న ఆలోచన వచ్చుండేదో లేదో, నిజంగా మిస్సమ్మ లాంటి అమ్మాయి మన అమర్ జీవితంలోకి రావడం వాడి అదృష్టం అని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారు అనుకుంటూ ఉంటారు. మరోపక్క అమర్ పిల్లలతో కలిసి ఎంతో ఆనందంగా కబుర్లు చెబుతూ ఉంటాడు. వాళ్ళంతా కలిసి అలా చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక అమర్ టైం చూసుకుని, సారీ పిల్లలు ఇప్పటికే లేట్ అయింది, మీరు ఇక వెళ్ళి పడుకోండి అని చెప్పి అంటూ ఉంటే, చాలా thanks dad, మీకు హెల్త్ అంతగా బాగోలేకపోయినా మాతో కలిసి టైం స్పెండ్ చేశారు అని చెప్పి పిల్లలు అమర్కి గుడ్ నైట్ చెప్పి వెళ్తూ ఉంటే అప్పుడు అమర్ పిల్లలు ఒక్కసారి ఇలా రండి అంటూ వాళ్ళని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. దాంతో అది చూసిన ఆరు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆయన జీవితంలోకి మిస్సమ్మ లాంటి అమ్మాయి రావడం కరెక్ట్ అని అనుకున్నాను, ఈరోజు మిస్సమ్మ నా నమ్మకాన్ని నిలబెట్టింది అని చెప్పి ఆరు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పిల్లలు అమర్ రూమ్లో నుండి బయటకు వస్తారు. ఇక అప్పుడు బాగీ పిల్లలతో, ఏంటి పిల్లలు మీరు మీ డాడ్తో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసినట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటే, thanks miss అమ్మ అంటూ అంజు బాగీని హగ్ చేసుకుంటుంది. మా డాడీ ఈరోజు మాతో చాలా కూల్గా మాట్లాడారు, డాడీకి ఎన్ని విషయాలు తెలుసో, ఎంత హ్యాపీగా అనిపించిందో, మళ్ళీ చాలా రోజుల తర్వాత అమ్మే మా పక్కన ఉన్నట్టుగా అనిపించిందని చెప్పి పిల్లలు సంతోషపడుతూ ఉంటారు. ఇక అంజు బాగిని హగ్ చేసుకున్నాక, చూడు మిస్సమ్మ నేను హగ్ చేసుకున్నానని నీ మీద కోపం పోయిందనుకోకు, అలాగే ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి అంజుకి ముద్దు పెట్టి, నేను నీకు ముద్దు పెట్టానని మన మధ్య గొడవ తీరిపోయిందనుకోకు, చిన్న బ్రేక్ తర్వాత మళ్ళీ మన గొడవ కంటిన్యూ అవుతుందని చెప్పి బాగి కూడా అంజుకి చెబుతూ ఉంటుంది. ఇక అలా పిల్లలు చాలా హ్యాపీగా ఉండడంతో, సరే పిల్లలు మీరు వెళ్ళి పడుకోండి, లేట్ అయిపోతుంది, గుడ్ నైట్ అంటూ బాగి పిల్లల్ని తమ గదిలోకి పంపించేస్తుంది. తర్వాత బాగి అమర్ దగ్గరికి వస్తుంది. ఏమండి మీకోసం అక్కడ పాలు పెట్టాను, ఆకలిస్తే తాగండి, మీరు వేసుకోవాల్సిన టాబ్లెట్స్ కూడా ఉన్నాయి, మీకు మధ్యరాత్రి మెలకు వచ్చి దాహం వేస్తే ఒక్కరే వాటర్ తీసుకొని తాగకండి, నన్ను లేపండి అని చెప్పి బాగి అమర్కి చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ బాగీతో, మిస్సమ్మ ఈరోజు నేను పిల్లలతో కలిసి టైం స్పెండ్ చేశాను, ఈ ఇంట్లో మళ్ళీ ఆ నవ్వులను తిరిగి తీసుకొచ్చింది నువ్వే అని నాకు తెలుసు, చాలా thanks Missamma. ఆరు లేకపోతే ఎలా బతకాలా అని నేను చాలా బాధపడ్డాను, కానీ ఆరుని పిల్లల్లో చూసుకోవచ్చని ఈరోజే నాకు అర్థమైందని చెప్పి అంటూ ఉంటే, నేను చేసింది చాలా చిన్న పనండి, దానికి ఎందుకు thanks చెప్తున్నారని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అది నీకు చిన్న విషయం అయ్యుండొచ్చు, కానీ నాకు అది చాలా పెద్ద విషయం. నాకు తగ్గిపోయిన తర్వాత ప్రతి వీకెండ్ ఇలాగే పిల్లలతో కలిసి హాయిగా కబుర్లు చెప్పాలని అనుకుంటున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటే, బాగి నేను కూడా నా అండి అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు కూడా ఉంటావు మిస్సమ్మ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోపక్క మనోహరి బాబ్జీకి ఫోన్ చేస్తుంది. చూడు, రేపు ఉదయం అది ఎలాగైనా సరే ఒంటరిగా గుడికి వచ్చేలాగా నేను చేస్తాను, దాన్ని చంపాల్సిన బాధ్యత నీదే అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. కానీ మేడం, కొడైకెనాల్ అంటే లోయ ప్రాంతం కాబట్టి ఆ రోజు ఆ ఆరుని చాలా సులువుగా యాక్సిడెంట్లో చంపేయగలిగాము. కానీ ఒకవేళ ఈ మిస్సమ్మ కార్లో వస్తే సిటీలో ఎంత స్పీడ్గా వెళ్ళినా స్పాట్లో చంపేయడం కొంచెం కష్టమైన విషయం అని చెప్పి బాబ్జీ అంటూ ఉంటాడు. అందుకే కార్లో కాకుండా కాలినడకన వచ్చేలాగా చూడండి అని చెప్పి బాబ్జీ అంటూ ఉంటే, చూడు నీకు నేను డబ్బులు ఇచ్చేది నేను చెప్పిన పని చేయడానికి, అంతేకాని నువ్వు నాకు సలహాలు ఇవ్వడానికి కాదు. అయినా అది నడుచుకుంటూ వచ్చేలాగా నేను చేస్తాను, నువ్వు మాత్రం నీ పనిని పూర్తి చెయ్యి అని అంటూ ఉంటే, చూడండి రేపటి నుండి ఆ మిస్సమ్మ మీ లైఫ్లో నుండి ఎలా మిస్ అయిపోతుందో స్పాట్లోనే తను చనిపోయేలాగా నేను చేస్తానంటూ బాబ్జీ మనోహరికి మాటిస్తాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే బాబ్జీ ఒక ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి వెళ్తాడు. ఏదో లోడ్ తీసుకురావడానికి లారీ కావాలని చెప్పి అడుగుతూ ఉంటే, నువ్వు సాయంత్రానికి రా, ఎందుకంటే ఆ లారీకి బ్రేకులు సరిగ్గా పనిచేయడం లేదని చెప్పి ఆ ట్రాన్స్పోర్ట్ ఓనర్ చెబుతూ ఉంటాడు. మాకు కావాల్సింది కూడా అలాంటి లారీయే అని చెప్పి బాబ్జీ అంటూ ఉంటే, ఏమయ్యా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు రోడ్డు మీద లారీ నడపాలనుకుంటున్నావా, మనుషుల మీద నడపాలనుకుంటున్నావా అని చెప్పి అతను అంటూ ఉంటాడు. అది కాదు సార్, మా ఫ్రెండ్కి గ్యారేజ్ ఉంది, మీరు లారీని నాకు ఇస్తే మా ఫ్రెండ్ గ్యారేజ్కి తీసుకువెళ్ళి రిపేర్ చేయించుకొని వాడుకుంటానని చెప్పి అంటూ ఉంటే, సరే నువ్వు అలా అంటున్నావు కాబట్టి లారీని ఇప్పుడే తీసుకువెళ్ళి అరగంటలో పని పూర్తి చేసుకొని మళ్ళీ తిరిగి తీసుకురావాలని చెప్పి ఆ ట్రాన్స్పోర్ట్ ఓనర్ చెబుతూ ఉంటాడు. అలాగే సార్ తప్పకుండా అంటూ ఇక లారీ కీస్ తీసుకొని లారీ దగ్గరికి వెళ్ళి, మన ఇద్దరిది చాలా హిట్ పేర్, గతంలో కూడా మన పేరు చాలా సక్సెస్ అయింది, ఇప్పుడు కూడా అలాగే సక్సెస్ అవ్వాలని చెప్పి బాబ్జీ లారీతో అంటూ ఉంటాడు. మరో పక్క బాగి గుడికని చెప్పి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక అమర్కి బాగి జాగ్రత్తలు చెప్తూ, ఏమండి నేను గుడికి వెళ్తున్నాను, గుడికి వెళ్ళి వచ్చేంత వరకు మీరు ఏం కావాలన్నా సరే అత్తయ్య గారిని అడగండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా బాగి వెళ్ళబోతూ ఉంటే అమర్ బాగి చేయి పట్టుకుని తనని దగ్గర కూర్చోమంటాడు. అలా బాగి అమర్కి ఎదురుగా కూర్చున్న తర్వాత అమర్ బాగి చేయి పట్టుకొని, చూడు మిస్సమ్మ, నాకు ఏం కావాలన్నా సరే ఇంట్లో చూసుకోవడానికి చాలామంది ఉన్నారు, నువ్వు గుడికి వెళ్తున్నావు కాబట్టి ఇవన్నీ ఇక్కడే వదిలేసి ప్రశాంతంగా గుడికి వెళ్ళిరా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇంతకీ గుడికి ఎలా వెళ్తున్నావు అని చెప్పి అమర్ అడగడంతో అప్పుడు బాగి నడిచి వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. రాథోడ్ పిల్లల్ని డ్రాప్ చేసి ఇంటికి తిరిగి వచ్చాడా అని చెప్పి అంటూ ఉంటే, లేదండి రాథోడ్ వచ్చేసరికి లేట్ అవ్వచ్చు, అందుకే నేనే ఒంటరిగా వెళ్దాం అనుకుంటున్నానని చెప్పి బాగి అంటూ ఉంటుంది. కానీ ఒంటరిగా నడుచుకుంటూ ఎందుకు మిస్సమ్మ, ఆటోలో వెళ్ళొచ్చు కదా అని చెప్పి అమర్ అంటాడు. వీధి చివరినే కదండి గుడి, అలా నడుచుకుంటూ వెళ్ళొస్తానులేండి, నేను గుడికి వెళ్ళగానే మీకు ఫోన్ చేస్తాను, తప్పనిసరిగా ఫోన్ లిఫ్ట్ చేయండి, ఫోన్ దగ్గరే పెట్టుకోండి, టైంకి తిని ట్యాబ్లెట్స్ అవి వేసుకోండి, వెంటనే వచ్చేస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటే అలాగే మిస్సమ్మ అని చెప్పి అమర్ వెళ్ళిరా అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అమర్ బాగి చేయిని ఇంకా పట్టుకుని ఉండడంతో అప్పుడు బాగి, మీరు నా చేయి వదిలేస్తే నేను వెళ్ళొస్తానండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ బాగి చేతిని వదిలేస్తాడు. అలా బాగి గుడికని చెప్పి బయలుదేరి వస్తూ ఉంటే అప్పుడు మనోహరి అమర్ వాళ్ళ బెడ్రూమ్ వైపు చూస్తూ ఇదేంటి ఇది ఇంకా కిందికి దిగలేదు అని చెప్పి ఇల్లంతా కూడా తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో బాగి వచ్చి మనోహరికి ఎదురుగా నిలబడుతుంది. ఏంటి నా కోసమే వెతుకుతున్నావా మను అని చెప్పి బాగి అంటూ ఉంటే నీకోసం నేనెందుకు వెతుకుతానని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. నీ కళ్ళల్లో ఉన్న ప్రేమే నాకు తెలియజేస్తుంది నువ్వు నా కోసమే వెతుకుతున్నావని అని చెప్పి బాగి అంటూ ఉంటే ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్టుగా ఈరోజే నీకు ఈ భూమి మీద ఆఖరి రోజు, కనీసం ఈ ఒక్కరోజైనా సంతోషంగా ఉండు అని చెప్పి అలా మనోహరి మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలో నిర్మలమ్మ సదాశివం గారు అక్కడికి వస్తారు. ఎక్కడికి వెళ్తున్నావు మిస్సమ్మ, గుడికి అని చెప్పి అంటూ ఉంటే అవును అత్తయ్యగారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఒంటరిగా ఎందుకమ్మా వెళ్ళడం, నేను కూడా వస్తానని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే మీరు అంటూ గట్టిగా మనోహరి అరుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా అరుస్తున్నావు, నేను గుడికి వెళ్ళకూడదా అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. అది కాదంటీ, మిస్సమ్మ బయటకు వెళ్ళిపోతే అమర్ ఒకడే ఇంట్లో ఒంటరిగా ఉంటాడు, మరి అమర్కి ఏమైనా కావాలంటే ఒక మనిషి దగ్గరుండి చూసుకోవాలి కదా, అందుకే అలా అంటున్నాను అని చెప్పి మనోహరి కవర్ చేస్తుంది. ఓ అందుకంటున్నావా, సరే అలా అయితే నేను ఇంట్లోనే ఉంటానులే అని చెప్పి నిర్మలమ్మ అనడంతో ఇక బాగి వెళ్ళొస్తాను అత్తయ్య గారు, వెళ్ళొస్తాను మామయ్య గారు అంటూ ఇక అలా పూల సజ్జ తీసుకొని గుడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక బాగి గురించి ఆలోచిస్తూ ఆరు ఎంతో సంతోషంగా ఉంటుంది. గుప్తాతో ఆరు, గుప్తా గారు, మిస్సమ్మ మా ఆయన జీవితంలోకి వచ్చినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఒకవేళ నేనే బతికి ఉన్నా కూడా పిల్లల్ని ఆయనకు అంతలా దగ్గర చేసేదాన్నో కాదో అని చెప్పి అంటూ ఉంటే నేను చూస్తూ ఉంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. నీ పతిదేవుడి జీవితంలోకి ఆ బాలిక వచ్చిందని నువ్వేనా సంతోషించేది అని చెప్పి గుప్తా అంటూ ఉంటే కొన్ని కొన్ని ఒప్పుకోవడానికి కాస్త టైం పడుతుంది గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో బాగి అక్కడికి వచ్చి దూరాన ఉన్న ఆరుని చూస్తూ అక్క అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అక్క నేను గుడికి వెళ్తున్నాను, మీరు కూడా నాతో పాటు గుడికి రావచ్చు కదా అని చెప్పి ఆరుని బాగి గుడికి పిలుస్తూ ఉంటుంది. ఇక అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.